దేవతల పూజ చేసుకుంటే ఏ గుడిలో ప్రత్యక్షం కాలే.
ఈ గుళ్ళలో పూజగా పెట్టావు తల్లి.
ఈ గుడిలో పడి నీ ఏం కూడా కొట్టుకోలే, ఎందుకొరకు పట్టలే. మరి నాయన నా దేవపురి పట్న నా భర్త పేరే దండమత్ర దేవరాజు. నా పేరు దేవని, నా గర్భన కొడుకుల బిడ్డల పుత్ర సంతానం లేక ఈ గుడిలోన పూజ పట్టిన పూజ పంగ వేసి ఇంతకు మీరెవరు నాన్న?
అమ్మా నేనిస్తానమ్మా నీకు సంతానము.
అయ్యా, ఏ దేవుడు ఏ గుడిలో ప్రత్యక్షము కాలే. ఇవాళ ఈ గుడి ముందుకు వచ్చిన బిడ్డ నీకు సంతానం ఇస్తానన్నావు. సకల సంతోషపడ్డది దేవనీల. అయ్యా అయ్యి నేను పేదా పేదల మీద
అమ్మా చేతుల ఫలం ఎంత షెడ్డురకమైతుంది,
మరి దోసిలు దాపుతున్నా దోసిట్ల బలమి, కొంగు దాపుతున్నా కొంగుల బలమోడిగా, మరి ఓళ్ళ బలమి,
దోసకారి ఫలమైతుంది, కోపవంటి ఫలమైతుంది, కోళ్ళ ఫలమెత్తే ఉలికిపోయి కింద పడుతుంది,
మరి సింగులు దాపుతున్న సింగుల బలమి,
సింగుల ఫలమెత్తే చిల్లిపోతుంది, నీకు కాదు నాకు కాదు.
అన్నిటికన్నీ నేను చెప్పిన ఆయన. మరి సంతానం ఇస్తే నేను పెట్టినో తీసుకున్న విధానం పెట్టినో చెప్పు.
అమ్మా దేవనీల, నేను నీకు సంతానం అంటే రెండు అత్త ప్రాణులు ఒక్క దగ్గర పెట్టు.
ఓ
నేను అత్త అంటే చేతులు ఆడాడు వేసినావా?
పెట్టిన, వేసిన, మూసిన, తెరిచిన.
కాకిరీత కళ్ళు ముయ్యి, ఇక్కడ అంగిలు తెరువు, అంగిలు తెరిస్తే నేను అంగిల ఫలం వేసిపోతానమ్మా.
నాయన కంటికి ఇంపుగాని బలం ఈ కడుపుకి ఎట్లా ఇంపైతుంది నా?
తల్లి దేవుని యొక్క మాట అన్నావు, కంటికి ఇంపుగాని ఫలము కడుపు గట్లింపైతావు అన్నావు. అమ్మా తేలుగు కొండి అంది ఇష్టము, పాముకు పంటి అంది ఇష్టము, కళ్ళు అంటే మనుషులకు నిలువేలు ఇష్టం ఉంటది. కళ్ళతోటి ఆ పనులు కళ్ళు దొరికితే కరిగిపోతుంది. నీకా నాకు కళ్ళు పోయి
అష్టపల్లి దగ్గర పెట్టి అత్తని అడలు పెట్టి కాక మన కళ్ళు మూసింది బిడ్డ మన నోరు తెరిసింది. నీ సర కన్నత నిలబడయ్యా పొలం ఓడి అట్టు అన్నది.
అయ్యా దొంగ దేవా దొంగ, అయ్యా దొంగ దేవా దొంగ, పరమని పరము
చేతుల పట్టేనా,
పరమని పరము
ఓ చేతుల పట్టేనా,
మన చేత బాబా తెరువు ఇంకొంచెం, ఇంకొద్దిగా ఇంకొద్దిగా.
పట్టేనా, ఆ ఆ ఆ
పలమల మన చేత
తేనా
పలమల మన ఓడి
దిగట్టేనా
చేత చేత తెంపాలే
ఓటేనా
దేవుడు సాగిపోతాడా మాయమ్మ, ఆ సర్గం దేవుడు.
ఆగిపోతాడు. ఆడవిల్లా దేవనీరా దేవీరా, అయ్యో కళ్ళు తెరిచి కళ్ళ చూసేనా, ఇయ్యా ఎక్కడ బాలో లేకపోయేను. ఎప్పుడు ఎవడు బాధపడే, ఎప్పుడు ఎవడు బాధపడే,
ఎక్కడా ఎక్కడ ఎక్కడా వచ్చనా పరద కింద వచ్చనా, వచ్చనా పరద కింద వచ్చనా, వచ్చనా డోలు కింద వచ్చనా, వచ్చనా టికల కింద వచ్చనా.
అది రూమ్ అనుకున్నవారు
అరే బట్టలు ఆడుకుంటా బామ్మర్ది.
అరే నా భయానికి వాడు ఎక్కడ దాక్కున్నాడు డౌట్.
అట్టగా రూమ్ అనుకున్నారు, ఉడకపోతే కానీ పోతాడు బత్తరా.
అంతేనమ్మా.
కానీ వాళ్ళు ఎవరో కాదు, ఎన్ని దేవతలకు ఎత్తనాదా ఏ దేవుడు ఏ గుళ్ళ ప్రత్యక్షం గాని ఈ పాడబడ్డ గుళ్ళ ఎత్త పరమాత్మ ప్రత్యక్షమైనాదా మనకు సంతాన బలం ఉడిగట్టిన్ను.
ఏమైంది?
ఇక నువ్వు మమ్మీ అయితేనా అన్నట్టు నేను డాడీని అవుతున్నాను.
ఒక ప్రశ్న అవే, నేను డాడీ నువ్వు మమ్మీ అన్నట్టు
అయ్యో ఊకే మేము అమ్ముకున్నా నా కాసేపు మీరు ఉంటే ఏం బా?
గట్టెట్టుంటదమ్మా తిరుమల అవుతుంది అది. ఏ నువ్వు మమ్మీ అన్నట్టు నేను డాడీ అంటే mummy mummy ఎంత దొడ్డున్నా మమ్మీ
ఎంతైనా daddy daddy, mummy మమ్మీ.
ఇక నాదా మనలో ఇళ్ళకి వెళ్ళిపోదాం రమ్మని భర్త నోలుకొని సంబరపడకుండా భార్య భర్తల బండ్ల కీలు ఉంది.
మమ్మీ.
అరే రేలా దూలా తానేలా పల్లెల్లో కాలికి భక్తుల మన పల్లెల్లో కొత్తమెక్కిన కోడి పుంజులు కుక్కర కోరి కూతలు పెట్టగా కొమ్మన చివరన కూతని కోయిల కమ్మటి రాగా వినిపిస్తుండగా పంటలు ఊపుతూ బాల పంటలు ఇళ్ళ ముందర దీవెన తెంగు తెంగున లేగదూడలు అమ్మ అంటూ పరుగులు పెట్టగా గా పక్షుల ఆ పక్షుల ఆ పక్షుల కిలకిల రాగాలతో గా పక్షుల కిలకిల రాగాలతో పల్లె తెల్లారేనమ్మ కచ్చగచ్చిన హింసలతో నా పల్లె అల్లారేనమ్మ. కోరు పయ్యలు గొడవగలేది అరగడెద్దుల మూటలు కట్టగా వేరే రెండే గొంతులనెత్తి దాన పాడిన పాడితముంటే పాటక వెన్నెల పరవానికి మూర పొలనే ముద్దాడేది. గా ఊట గా ఊట గా ఊట బాది మోత గిరుకాలేది మన పల్లెల్లో అలపల దాపల ఎద్దుల తాలేది మన పల్లెల్లో. సంతానం దొరికిందనే సంబరపడ్డ భార్య వరదలు పన్నెళ్ళ కీళ్ళు ఉంది భ్రమణాల వేదిక బయలుదేరి మరే ఎక్కడ వచ్చి వాళ్ళు దేవపురి పట్నం అమ్మారా.
వాళ్ళు వస్తా ఉన్నారమ్మా రామరా. రాజుడు దేవరాజు దేవరాజు వారి అమ్మవారు దేవనీలా పోయి ఎన్ని రోజులు వెనుక మరి మళ్ళీ ఎన్ని రోజులు వాళ్ళు దేవపోరే పట్టాల భవనాల వేదిక తిరిగి రామరావు భవనాలు ఉండగా తిరిగి భార్య భర్తలు తరా దాసి ఏం చేస్తారే ఇంత
ఓయా జలంలో జలకాలాడతానా?
జలంలో తిలకం అంటే ఏంటిది?
బట్టరాయికి చేసి బాత్రూంలో కూర్చుని స్నానం చేస్తాను అన్నట్టు.
ఓరి అమ్మ, నేను పిలిచిన ఉరికొచ్చా ఇంటి ముంగ నేను నా బట్టలు కట్టుకున్నాక రక్తం ఉరికొచ్చా బాబా నన్ను
ఓయా నిరజకరానికి కరెంటు వెళ్ళి నల్ల బంద్ అయింది. ఇక ఇట్లా మళ్ళీ కట్టుకోనని ఈనాడు పేపర్లు చదువుకుని ఇలా కూర్చున్నా.
అని ఓ గాయద ముఖం దానా, ఎవరన్నా పేపర్ ఎత్తే గేటు ముంగట ఎత్తే లేకపోతే ఇంటి ముంగట ఎత్తాడు. గా బాత్రూమ్ ఎవడేసిండే పేపరు?
ఓయా పేపర్ నేను వేసిన, నేను పేపర్ కూడా వచ్చిన, వాన వాన కడేసిన,
నువ్వైనా ఎట్లేసినావురా? అది బాత్రూంలో అంటే దబ్బన రేపు బెడ్రూమ్లో అంటది.
బాత్రూంలో వేసిన. అబ్బో అక్కడే బెడ్రూమ్లే తత్తరా.
ఏ అందులో పోతే అంతలో బెడ్రూమ్లో పోతే ఏ రాయిగా రాయిగా రా.
పోయే వస్తానా? గల్లున్న పుదిన తంగేరి అదండ చోటోలే హరిద్రపులోలే ఉన్నారా వాళ్ళ శ్రీమత్త ఉన్నారా మొగలంటి తర్వాత ముందు అదే కాటేనా లోపల లేదా వాళ్ళ లోన్ కాటేనా హరమ అయ్యో అమీర్ బాబు చూస్తారా? కూర్చున్నావు అమీర్ బాబు మంచిగా చూడు. హరమ మొగలంటి దర్వాజో ముందు అదే కాటేనా లోన్ మెత్తల కాటేనా?
ఏ లడ్డు
ఓ లడ్డు ఇంటి ముందు కట్టేనా?
నా చెప్ప ఏం రాకడచ్చి కానీ నీ వాంచాను కానీ దొరసాని మంచి మంచి కాదు గర్భవతి. ఈ కాడికి వెళ్ళి దొరసాన్ని మంచిగా చూసుకోమన్నాడు. ఆ మాట చెప్పి దేవరాజు కత్తిరి వెతికి వెళ్ళిపోయినాడు.
అప్పుడు లోగిల్లో ఉన్న ఆ తల్లి బంగారు తులవారి మీద గుర్తులే దేవనీల.
ఏ
మరి అటమాత్ర దేవతా కరణాన పుణ్యాన గడియలు నరకలు పాపాన నెలలన్నారు. గడియల కొద్ది ఆ తల్లి గర్భిణి పెరుగుతుంటే దాసి వాళ్ళ దగ్గర దాసి పానం అంతా మత్తు మత్తున్నదమ్మా.
ఏందో దొరసాని గట్నే అనిపిస్తుందావా?
ఒక్కడు చూస్తే ఇద్దరు కనిపిస్తానులే,
గట్నే అనిపిస్తుందావా అంటే
కూసున్న కాడ కుదేసిన కనిపిస్తా.
నీకేమెరకనే
గట్నే అనిపిస్తుందావా?
ఇవన్నీ నీకేమెరక?
నీకేమెరకనే
నాకెవరికా అంటే నేను అరుగురు పొరగల్లం కన్నా,
ఆకున్నా కొడుకులా బిడ్డలా?
ముగ్గురు కొడుకుల్ని కన్నా, ముగ్గురు బిడ్డల్ని కన్నా,
నువ్వు ముగ్గురు కొడుకులా?
ముగ్గురు బిడ్డల్ని కన్నా.
మరి కొడుకుల పేరు ఏం పేరు చెప్పాలిగా?
నా కొడుకుల పేరు చెప్పన్నా? రాకేసు, లోకేసు, నూకేసు.
ఏం వేసులు?
రాకేసు, లోకేసు, నూకేసు.
ఈ మరి బిడ్డల పేరు?
బిడ్డల పేరా? ఉడకపోసి, ఉబ్బరపోసి, చెమట పోసి.
నీ ఇవేమో పోసులు, అవి వేసులు.
అవేసులు. పేర్లు మంచి కలవాలని పెట్టుకున్నా గట్లా.
నీ పోసులు వేసులు. నెక్స్ట్
మరి అయ్యయ్యో దాసి వాళ్ళ దగ్గర పెడుతున్న అమ్మవారు బాల దేవనీల దేవి. మరి అయ్యయ్యో పరంగి దాసుల దగ్గర పిలుచుకొని అయ్యో మానేజా ముద్దల మీద మనసాయేనమ్మా దువ్వియో మనసాయేనమ్మా దువ్వియో. ఒకటి గడియల్లా ఒకరింతారే దువ్వియో ఒకరింతారే దువ్వియో. రెండేది గడియల్లా రోత పుత్రురే దువ్వియో రోత పుత్రురాయే దువ్వియో. రెండేది గడియల్లా రోత పుత్రులు దువ్వియో రోత పుత్రులు దువ్వియో. మూడేసి గడియల్లా ముద్దాయే పిండం దువ్వియో ముద్దాయే పిండం దువ్వియో. నాలుగు ఒకటి మతం కొడుతున్నా, ఐదో ఒకటి ఎల్లా కన్న తల్లి పిండమవుతులు పోతున్నదాట. అయ్యయ్యో కన్న తల్లి కుడుతుండలేమో లేత కుడుతూ గడియ కింద గర్భిణి పెరుగుతుంటే పొన్నక వర్ణము ఆ తల్లికి పొట్ట ఏర్పడబట్టేనమ్మా. అయ్యో ఏడేసి గడియల్లా ఇలక పళ్ళు కోరే దువ్వియో ఇలక పళ్ళు కోరే దువ్వియో. ఏడేసి గడియల్లా ఇలక పళ్ళ కోరే దువ్వియో ఇలక పళ్ళ కోరే దువ్వియో.
అంటే 7, 8, 9 గడియల్లా కొడుతుండే లేవరాదు, లేత కొడుతువరాదు. ఒక్కసారి గుట్టోల తరణ మీద ఓరింది అమ్మవారి దేవ నీలమ్మ. అయ్యో అమ్మో మాయమ్మలారా, అయ్యో అమ్మో మాయమ్మ, అమ్మో మాయమ్మలారా, నేనెంత అమ్మ మాయమ్మ.
ఓర్చుకోవా, ఓర్చుకోవాలి.
ఎంతరకల వినవమ్మా దాసి.
ఓ కట్టం పడగానే గింతగానం కట్టం ఉంటుందా అవ్వా? నీకు అన్నప్పుడు గింతగానం కట్టం ఉందా? పత్తి పోయి 10 మందిని కన్నా, నాట పోయి నలుగురిని కన్నా, పిల్లలకి అంటే ఇద్దరిని కన్నా, ముగ్గెత్త అంటే ముగ్గురిని కన్నా, అటు ఇటు పోయి ఐదుగురిని కన్నా.
ఏదే మరి పోరగాళ్ళు ఒక్కరు కనబడతలేరు.
ఎవరో పుట్టిన వాళ్ళకే ఇచ్చుకుంటూ వచ్చిన, ఎవరో పుడితే వాళ్ళకే ఇచ్చుకుంటూ వచ్చిన.
ఏంటి నీ బాధ, నీకే ఆనందం లేదు పోయిగా.
సోమవారం కేశపట్నం అంగనంతా నువ్వే కావచ్చు.
ఎవరు ఉంటే ఆడటం అవుతుంది.
అంతే కదా.
అయ్యా చుట్టాలు పేరమ్మా, అమ్మో అమ్మాయమ్మ, చుట్టాలు పేరమ్మ, నా చుట్టూ కూర్చున్నారు బొమ్మ మాయమ్మ.
ఓర్చుకోవా.
అయ్యా బంధువులు పేరమ్మో ఓ దాసి.
ఓ మొక్కుతానా మొక్కుతానా, ఏం చేస్తున్నావా? నాకీ కట్టం మొక్కుతానా? ఎవడాలు రాజా ఎక్కడో బాధ్యతలు తల్లిపిల్ల తల్లలు ఉంటే మా డోర్ కొట్టే ఏనాక ముత్తే పిల్లలు తీసుకుపోయి ఎవడాల కదా తానం మోచేప్పుడు దానం చేసి కట్టం.
దాన్ని దాని నా దర్రా అది సోమవారం దీపం పెడితే నువ్వు అన్ని పెడదు అంతే.
ముడగొడగా నీకా చేంజ్ చేయాలి. అయ్యో నీకు తెలియదు కదరా.
తెల్లరంగా చెల్లెవు పెన్నా పెన్నా ఉత్సవం కానీ కొట్టుకుంటున్నా బైపాస్
ఇప్పుడు ఇప్పుడు ఓ నేను చూస్తా నీ పిల్లలు అవుతారు.
అయ్యా బంధువులు పేరమ్మో, అమ్మో మాయమ్మ, బంధువులు పేరమ్మ, నా బంధువు కూర్చున్నారు బొమ్మ మాయమ్మ.
అంతే.
ఒల్లల మరి కగబుట్టే ఓ దేవుడ ఓ దాసి.
ఓ రావణ ఓ దేవుడు మొక్కుతాను కట్టం పడవ కట్ట చల్లకుండా నాకీ కట్ట వస్తుంది. పెళ్లి కానీ నా మోనికి ఆపరేషన్ చేయించిన
ఏడే నీ మగడు?
నా మోడు ఈయన చూడు ఊరికే దాపుకుంటా చేస్తాను.
నర్సయా? నర్సేనా?
నర్సే నర్సే నా మొగడే,
తుక్క నర్సయా? తుక్క నర్సే నీ మగడా?
నా మొగడే.
నీ అక్క
నాకు ఈ కట్టం వస్తుంది. పెళ్లి ఆయన కట్టింగ్ ఆయనకు ఆపరేషన్ ఆయన అది బంద్, నాకు ఇది బంద్ అయింది.
మరి దబ్బర నీకు కొడుకు ఆయన నీకు కొడుకు కట్టేస్తా
నా కొడుకు కట్టే నా మొగని కొడుకు అంటే మమ్మీ ఉరికత్తడు ఎక్కడున్నదో సుఖ నర్సే.
ఈ తుక్క నర్సయా? దబ్బా నీ మొగానికి తుక్క నర్సే బిడ్డలు కట్టెట్లా?
ఓ బిడ్డ కట్టే నడి అయితే 12 గంటలు ఎత్తాడు.
అబ్బా తెలుగులో ఎవరు నీ బాధ్యత బాబా.
ఇక నన్ను
మరింత బంగారం ఉంటే వినోద్ గారు లొల్లి పెట్టకుర్రా జర అయ్యో
తిను ఇక్కడ బాగా ఉన్నదవ్వ.
వాళ్ళ గురకపోతాను, ఏం చేయమంటాను?
కూలర్ని పెట్టుకోరు అతనైతే
కూలర్ ఏడు బాబా ఎందుకన్నా నాకు ఆయన కొడుకులాగా కట్టే, ఆయన నాకు బిడ్డలాగా, ఆయన బిడ్డలాగా కట్టే నన్నే బిడ్డ అంటాడు.
ఓ
ప్రేమ పెద్ద బిడ్డ అని పిలుస్తాడు. ఏమైనా సమరం ఉన్నప్పుడు సమరకాకి అవో మాకు లవ్ మ్యారేజ్
ఇంకా సంబరం కూడా ఏ సుక్కనట్టే నీకా లవ్ మ్యారేజా?
నవ్వుతాడు. ఇక ప్రేమకు పెద్ద బిడ్డ అంటాడు.
అవును.
ఏ ముద్దుకైతే నాకు అత్తో, నాకు అత్త, నాకు అత్త,
మొన్న దబదబ గద్దా గద్దా ఇంకోటి మనిషి.
నాకు అత్త, నాకు అత్త.
అయ్యో మంత్రసాల విలువరమ్మో అమ్మో మాయమ్మ, మంత్రసాల విలువరమ్మ, నా మంత్రికి కోపమాయమ్మో.
ఏది నన్ను కొడతాను?
దొరసాని పక్క పండుకుతున్నావు నీకేమిటి నా సంగారం
ఏ దొరసానికి ఆపదొస్తే నాకు ఆపదొచ్చినంత బరాబర్ పోయేదా?
అద్యానిక మతాన్ని వాడని మాత్రం తీసుకొద్దాం పదప్ప.
గానాడు చూసిన మా దాచి పెడతారు మా కాంతలైనా మంత్రసాని వాడల వద్దారేనా గలగల గలగల గజ్జల బండి గల్లు కాకతీయుడు ఎల్లకోట రుద్రమదేవి పుట్టిన గడ్డ మట్టి కోట మరమయుడు అది జంక్షనుడు కాలోజీగా కల్లాయుడు వెయ్యి స్తంభల గుడియుడు రామపాత్ర పాలనయుడు. గలగల గలగల గజ్జల బండి గల్లు కాకతీయులేని నటి జిల్లయుడు తెలంగాణయుడు. మంత్రసాని వాడాల గుమరా
ఇవే కాదు మతాల కొంపలు.
వాళ్ళ కొంపలకి ఇవేనా?
కొంపలు అనుకో, తాడికాల నేను వంగ పెట్టి నీ మక్కలానికి వెళ్ళి అంటారు.
మరి ఏమనాలి ఏమనాలి మరి?
అరే మంత్రదాన్ని వాడదానిలే అనరాపోతే ఇంట్లో అనాలే.
నాకు సాని ఇల్లులు అంటే అది నువ్వే విలువ.
తాని అనరా పిలుస్తావు. ఓ గద గదలచ్చమ్మా, రాయ్యరా రాయ్యరా,
ఏవాది ఆడుతూ ఆడుతూ ఉండా
మేము దొరసాని కింద ఉన్న దాచెల్లాము, దొరసాని ఆపద గడిలో ఉన్నది, నేను ఏగిరంగా దొరకరమ్మని దేవనీలా.
ఓ మీ బొత్తలు బోర్రయ్య, మీ బొత్తలు తీరేయరే, మీ కానుకోపే గడ్డ పెట్టి గుడ్డలు కప్ప ఆపరేషన్ ఆపరేషన్ ఇద్దరి గడ్డ మీ బొత్తలు బోర నా పరగడ్డ నారి మీ బొత్తలు.
ఏటరు అయ్యో ఈయనతో బొత్తదుకునేందుకు 12,000 పులు వాటిలేస్తాను.
ఇప్పుడే ఊళ్ళో పోయొచ్చు కాదు, అటు ఇద్దరు మళ్ళీ వస్తాయి మీ బొత్తలు బొర్రవాడ.
ఈ బొత్తలు తెలుస్తారు కదా.
నాయనమా దేవుడు, నాయనమా దేవుడు, రాజమజ లచ్చమ్మ.
అరే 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 అరే
<laughs> ఎందుకు వచ్చినారే? ఏం పని నాయబా దేవుడు ఏ ఊరు బిడ్డ, ఏ పల్లె నీది, ఎందుకు నారే, ఏం పని కలిగి
గదగదలచ్చమ్మా, నువ్వు కాన్పు చేస్తా?
కోరుకోక ఈ కలర్ కలర్
నా ఇల్లు ఉత్తుకుంటున్నా ఏం తమ్ముడు
బిడ్డ
నేను నమ్మినాడు కదా
జరా దూరం ఉండాలి బిడ్డ, కలపతి కొడుక.
కానీ నువ్వు కాను
ఈ కలర్ కలర్ కాము చేస్తుంది ఓ బిడ్డ పోపా.
కానీ లచ్చమ్మ ఇవ్వదంతా మరి గాలి లచ్చమ్మ తీసుకోని దాని దొరకంటాను చూడమమ్మా. దొరసాని ఉండే భవనాలు వేటికైనా రోజు రోజు రోజా
పువ్వేనా గజ్జల మోనారి, రోజు రోజా పువ్వేనా గజ్జల మోనారి,
రోజు రోజు దాని పువ్వులు మన బార్డర్నే దొరికాయి. నీ బాంచ ఎక్కడ తెచ్చిందో పువ్వులు ఏముతాయి?
వీరబుదేనా గజ్జల మోనారి, మరమల్ల పూలమ్మ గజ్జల మోనారి,
వాడారు వెళ్ళినారా
గజ్జల మోనారి, మేడాలు దాటి వారా గజ్జల మోనారి.
దొరసాని లోగిళ్ళ
ఓ అయ్యో అయిపోయిందా?
మా ఇరుడు అయిపోయింది.
సరే కదా నాకు.
అంటే నీ సై నీకు లేదా?
అవు నాకేమరు కానీ
దొరసాని లోగిళ్ళ గద్దల పోనారి, లోగిల్లో ఏడు కట్టరా గద్దల పోనారి. అమ్మా దేవనీలా, అమ్మా నీ మంత్రసాన్ని తీసుకొచ్చామని వచ్చిన మంత్రసాని చూడు, మంత్రదానికి ఎప్పుడు తెచ్చిందో.
ఆ తల్లి అటు మాత్రం ఆపద ఎందుతుంది దేవనీల. మరి మంత్రదాన్ని పొట్టు వేసే పొందుతుంది కానీ ఏత్తుండే తల్లి గర్భాన కొడుకు బిడ్డ బయటపడే సమయం అవుతున్నది. అయ్యో హరహర మాదేవా, హరహర మాదేవా, బాలలు పుట్టేటి గడియలోపాల పోయిన తెత్తన్నిరో పూసలు పట్టేను, ఆయన తెత్తన్నిరో ఆతలు పట్టేనా, కలగిరి కట్టన్నిరో కాల పట్టేను, అయ్యో కులగిరి కట్టన్నిరో పూల పట్టేనా, తల్లిన వసతులే ఏర్పడి చేసేను, ఇలా పువ్వులే బొట్టి విప్పేనా, ఎడవ ప్రధానము చేతులు పెట్టేను, కుడి ప్రధానము కాలు మీద నేను పడ్డల బారుడు బయట పడ్డాడు. ధరణి మీద తల్లి ముడతలు ఏం చేయనమ్మ.
ఎవరి వారు కళ్ళ దాది బిడ్డలు ధర్మకంటారు. ఆ దేవుని గర్భాన చక్కని కొడుకు జన్మించిండు. చక్కని కొడుకు జన్మిస్తే 3 గడియలకు అమ్మ లొల్లింది.
అరే
3 గడియలకు మూర్తి తెలుపుకున్నది దేవనీల. ఏ పిల్లలు, 3 గడియలకు మూర్తి తెలుపుకున్నది.
అరే
దాసిలారా, వాళ్ళు ఎందుకు పని చేస్తారు? కడుపు నిండా తిన్నారు నీ వాంఛను. అయితే అడగదాకా మొత్తుకోవాలి. ఆ దేవుని గర్భాన చక్కని కొడుకు పుట్టిండు. కొడుకు పుడితే 3 గడియలకు మూర్తి తెలుపుకున్న దేవనీల. తల్లి మీది మురికి వాపలే, కొడుకు మీది మురికి వాపలే. ఆ దేవునిలో చూసినావా ఆ తల్లి ప్రేమ. దాసిలారా, నా గర్భాన కొడుకు పుట్టిందా బిడ్డ పుట్టిందని అడిగింది దేవనీల. అమ్మా దొరసాని, నీ గర్భాన చక్కని కొడుకు పుట్టిందమ్మా అన్నారు దాసలు.
అరే
దేవనీలకు ఎదురు చూడంగా ఎదురు చూడంగా కాక కాక కానుపు కలిగింది దేవనీలకు. దాసిలారా, నేను ఎదురు చూడంగా ఎదురు చూడంగా నాకు కానుపు కలిగిందమ్మా, నా గర్భాన చక్కని కొడుకు పుట్టిందన్నారు.
అరే
నా కొడుకును ఒక్కసారి బాబకి ఇవ్వనది దేవనీలా. నా కొడుకును బాబకి ఏమైతే తల్లి మీది మైల వాపలే, కొడుకు మీది మైల వాపలే.
అరే
ఆ మురికితోని ఉన్న కొడుకును తీసుకొచ్చి దాసులు తల్లి ఒడిలోనే వేసింది.
అప్పుడు ఆ తల్లి అంటే మాత్రం దేవనీలా కాక కాక ఎదురు చూడంగా 60 ఏళ్లకు సంతానంగా అయినా కలిగింది కాబట్టి కన్య తల్లి కూడా మాత్రం ఆనందం పట్టాడని. మరి అంటే మాత్రం పిల్లల మీద కీర్తి ఎక్కువ, బాలల మీద భ్రమ ఎక్కువ. కొడుకును చూసిన తల్లి మరి ఒక్కసారి కన్న కొడుకును మురికులున్న కొడుకును ముద్దు పెట్టుకున్నది దేవనీలా. కొడుకును ముద్దు పెట్టుకును తోడే మురుగులున్న కొడుకును ముద్దు పెట్టంగా ఆ కొడుకు మురికి ఆ విల్లు మరి తల్లి దేవనీల రెండు కళ్ళ కొట్టి ఇక కన్న తల్లి కళ్ళు కూడా పోతున్నదో, కన్న తల్లి రెండు కళ్ళు పోతున్నాయా. కలియుగం చీకటల్లా అవుతున్నదా, కలియుగం చీకటల్లా అవుతున్నదా. ఇది ఏమి కలిమాయ ఓ దేవుడు, మధ్యమాయ దోసుడాయే భగవంతుడా.
నా గర్భాన లేక లేక కొడుకు పుట్టినంటే సంబరపడ్డా, ఆనందం పట్టాడు లేక కొడుకును ముద్దు పెట్టుకును తోటి రెండు కన్ను వాయే. ఒరి కొడక నా గర్భాన జన్మించినవు, నీ కాల వంకనున్నదా చూడపోతిని, ఏల వంకనున్నా చూడపోతిని, నీ రూపురేఖలు ఎట్టున్నాయని నువ్వు చూడకపోతిని నాన్న. నా ఈ రెండు కన్ను ఓయను నా కొడుకు. ఇన్ని రోజుల బట్టి కొడుకులు బిడ్డలు లేక గొట్టి నింద మీద నేనేసిన ఇలా కొడుకు పుట్టిన నీ సంబరపడన్నా, నా కొడుకు రూపురేఖలు చూడక రెండు కళ్ళు పోయినాయి అని బాధపడన్నా నాన్న. ఇయ్యా గుట్టుల మీద ఊరినా అడవిల్ల దేవనీలా దేవనీలా ఇయ్యా పసి బాలింతరాలు ఓ దేవుడా. ఆ చేతులలో కొడుకు నా చోట వేసి ధరణి మీద కూలి తల్లి దేవనీల ఏడుతంటే పసి బాలుని కావని కారోద పెడతండు. ఆ కొడుకు మురికి విడవాపిన తల్లి మైల వస్త్రం ఇప్పి మరి కన్న తల్లికి మారు వస్త్రం కట్టబాయనం. నా కొడుకరారా కొడుకో, కొడుకరారా కొడుకా, ఈ పాపికర బాల ఎందుకు ఉడిదివినాను. ఎదురు చూడంగా ఎదురు చూడంగా కొల్లారే మళ్ళీ కట్టి కోటి దేవతల పూయేస్తే ఏ భగవంతుడు దంతనం ఏ కూడా పాడబడ్డ గుళ్ళల్లా తల్ల కింద దోశ పెట్టినైనా నిన్నొక్క కొడుకుని కనుకుంటే నా ప్రేమ తీరా కొడుకో, నీ రూపు చూడబోతి నా భ్రమ తీరర కొడుకో, సరిపోయా అన్నా వియ్యబోతి నీ బిడ్డ నీకు తొట్టగట్టకపోతి జోగాల వాడకపోతా రెండు కన్ను కొడక నేను ఓడగొట్టుకుంటినా ఏ దేవుని గుళ్ళే నేను మన్ను పోసిన కొడుకో, ఏ దేవుని గుళ్ళే దుమ్ము పోసిన బిడ్డ, నేను ఏ నరునికి ఏ పాపం చేసిన ఎవరికి ఏ దోషం చేసిన ఈ పాపి రాత భగవంతుడు నాకెట్ట రాసిన. కన్న కొడుకును ముందేసుకుని ఆ తల్లి దేవనీల వీడుతుంటే దేవనీల కట్ట మాత్రమే కన్న కొడుకు.